అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసేయండి. భారతీయ సంస్కృతిలో దేవునికి నైవేద్యం సమర్పించడం చాలా ముఖ్యం. నైవేద్యం సమర్పించడం వల్ల ఆ భగవంతుడు సంతోషిస్తాడని, భక్తులకు సంతోషాన్ని, శ్రేయస్సును ప్రసాదిస్తాడని నమ్ముతారు. అయితే భగవంతుడికి నైవేద్యం సమర్పించే విషయంలో పూజా నిబంధనలు తప్పకుండా పాటించాలి. ఆ నిబంధనలు పాటించకుంటే చేసిన పూజకు ఫలితం ఉండదు. కాబట్టి దేవునికి సమర్పించాల్సిన నైవేద్యాలకు సంబంధించిన ముఖ్య నియమాలు ఏమిటో తెలుసుకుందాం. నైవేద్యం అనేది భక్తితో దేవుడికి సమర్పించే ఆహారం. ఈ నైవేద్యం చాలా పవిత్రమైనది. ఇది దేవుడి అనుగ్రహాన్ని పొందే మార్గంగా భావిస్తారు. నైవేద్యం సమర్పించడం ద్వారా మన జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయని నమ్ముతారు. నైవేద్యం అనేది భక్తితో శుభ్రమైన పాత్రలో దేవునికి ఇష్టమైన వాటిని సమర్పించాలి. ఉదాహరణకు వినాయకుడికి మోదకం, విష్ణువుకి పాలు, శివుడికి పంచామృతం ఇలా సమర్పించాలి. దేవుళ్లకు నైవేద్యం పెట్టడానికి వెండి, ఇత్తడి, బంగారం లేదా మట్టి పాత్రలను ఉపయోగించాలి. నైవేద్యం తయారు చేయడానికి ఉపయోగించే అన్ని పదార్థాలు శుభ్రంగా ఉండాలి. నైవేద్యం పెట్టే ముందు, నైవేద్యం తయారు చేసేటప్పుడు రుచి చూడకూడదు. దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు భక్తితో, శ్రద్ధతో ఉండాలి. పూజ ముగిసిన తర్వాత ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకు పంచి
ఈ నైవేద్యాలు పెడితే కలిగే ఫలితాలేంటో ఇప్పుడు చూద్దాం. కొబ్బరికాయ. భగవంతుడికి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పిస్తే మొదలుపెట్టిన పనులన్నీ త్వరిత్వరిగా సులభమవుతాయని నమ్ముతారు. అలాగే అరటిపండు. భగవంతునికి అరటిపండు నైవేద్యంగా సమర్పిస్తే సకల కార్యసిద్ధి జరుగుతుంది. అరటిపండుని గుజ్జుగా చేసి నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధ నుండి విముక్తి పొందుతారు. చేజారిన సొమ్ము తిరిగి సకాలంలో చేతికి అందుతుంది. చిన్న అరటిపండ్లు నైవేద్యంగా సమర్పిస్తే మధ్యలో నిలిచిపోయిన పనులు సక్రమంగా పూర్తి అవుతాయి. శనీశ్వరుడికి నేరేడు పండు నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదాన్ని తింటే వెన్ను నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి వంటివి తగ్గిపోయి ఆరోగ్యవంతులు అవుతారు.
భగవంతుడికి నివేదించిన ద్రాక్ష పండ్లు ముందు చిన్నపిల్లలకు, తర్వాత పెద్దలకు పంచిపెట్టాలి. ఎల్లవేళలా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. రోగాలు నశించి కార్యసిద్ధం లభిస్తుంది. మీకు అందించిన ఈ సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనవి, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాము. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధించిన రంగంలోని నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిదని. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేసేయండి.